నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, యావత్ ప్రపంచంలో కుదిపేస్తున్నటువంటి విషయం తిరుమల తిరుపతి దేవస్థానం. నిన్న చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈయన పెద్ద పుడింగి ప్రధానమంత్రికి లేఖ రాసే అంత ఇదా అని అన్నాడు. మరి మీరు రాయొచ్చు కదా, మీరు రాసి సిబిఐతో ఎంక్వైరీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి రిటైర్డ్ జడ్జిలను ఒక సమూహాన్ని ఏర్పాటు చేసి వాళ్ళతో ఎంక్వైరీ చేయించి, ఎవరైతే దీంట్లో ఆల్రెడీ నిన్న వీడియోలో మనం మాట్లాడుకున్నాం, ఎవరైతే దీంట్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాత్ర వహిస్తుంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే దమ్ము మనకు ఉండాలి. రెడీయా? ఆల్ the.